ఒక్కోసారి అహంకారం అదో చిన్న నిప్పురవ్వలా మొదలవుతుంది. కాని చూస్తుండగానే అది తరతరాలను కాల్చేసే పెద్ద కార్చిచ్చుగా మారిపోతుంది. ఇంతకీ ఇదెలా జరుగుతుంది? ఈరోజు మనం మహాభారతంలోంచి ఒక పాత కథ విందాం. ఈ కథలో ఈ చేదు నిజం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇదే యయాతి కథ. అహంకారం వల్ల పుట్టిన ఒక శాపం. నిజమే, ఒక్క క్షణం అహంకారం, కాని దాని పర్యవసానాలు మాత్రం జీవితాంతం వెంటాడతాయి. ఈ ఒక్క వాక్యం మహాభారతంలోని ఒక పవర్ఫుల్ స్టోరీకి పునాదిలాంటిది. అసలు కథేంటంటే, ఇద్దరు వ్యక్తుల మధ్య మొదలైన చిన్న గొడవ వాళ్ల కుటుంబాలను, వాళ్ల రాజ్యాలను, చివరికి వాళ్ల వారసత్వాన్ని కూడా ఎలా నాశనం చేసిందో ఈ కథలో మనం చూస్తాం. సరే, ఇక కథలోకి వెళ్దాం. ఈ కథ ఎక్కడో మొదలవ్వదు. ఇద్దరు చాలా పవర్ఫుల్ మహిళల మధ్య జరిగిన ఒక చిన్న గొడవతో మొదలవుతుంది. వినడానికి చిన్న గొడవలానే అనిపిస్తుంది, కానీ ఇదే ఒక పెద్ద విషాదానికి దారితీసింది. ఈ కథలో ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులున్నారు. ఇద్దరూ శక్తివంతులే, కానీ వాళ్ల పవర్ వేరువేరు. ఒకరు శర్మిష్ఠ, రాజుగారి కూతురు, అంటే రాజ్యాధికారం ఆమె చేతిలో ఉన్నట్టే. ఇంకొకరు దేవయాని, ఆమె తండ్రి శుక్రాచార్యులు, ఒక గొప్ప ఋషి. ఆయన ఆధ్యాత్మిక శక్తికి ఆమె వారసురాలు. ఆ రోజుల్లో రాజు కత్తికంటే కూడా ఋషి శాపం చాలా పదునైనది. సో వీళ్ళిద్దరి మధ్యున్న ఈ పవర్ బ్యాలెన్స్ అదే అసలు గొడవకి కారణమైంది. అంతా బాగానే ఉంది అనుకుంటున్న టైంలో ఒకరోజు ఒక చిన్న పొరపాటు జరిగింది. స్నానం చేసి బయటకొచ్చాక శర్మిష్ఠ పొరపాటున దేవయాని బట్లు వేసుకుంది. ఇప్పుడు వింటే ఇదేం పెద్ద విషయమని అనిపిస్తుంది కదా, కాని అప్పటికే వాళ్ళిద్దరి మధ్య రగులుతున్న అహంకారమనే నిప్పుకి ఈ చిన్న సంఘటన పెట్రోల్ పోసినట్టయింది. ఇక శర్మిష్ఠ కోపంతో ఊగిపోతూ ఏమందో తెలుసా? మీ నాన్న మా నాన్నని, అంటే రాజుగారిని పొగిడితేనే బతుకుతాడు, నువ్వో బిచ్చగాడి కూతురువి. చూశారా, ఇది మామూలు మాటల గొడవ కాదు. దేవయాని ఉనికిని, ఆమె తండ్రి గౌరవాన్ని రెండింటినీ ప్రశ్నించిన మాటలివి. ఇది డైరెక్ట్గా ఆమె అహంకారం మీద చేసిన దాడి. ఇక మాటల యుద్ధం కాస్తా చేతలదాకా వెళ్ళింది. అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన శర్మిష్ఠ ఏం చేసిందంటే, దేవయానిని పక్కనే ఉన్న ఒక పాడుబడ్డ బావిలోకి తోసేసి చనిపోయిందనుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. ఇక్కడ్నుంచి కథ ఊహించని మలుపు తీసుకుంటుంది. సరిగ్గా అదే టైంలో అదే అడవికి వేటకోసం యయాతి మహారాజు వచ్చాడు. అనుకోకుండా బావిలో పడియున్న దేవయానిని చూశాడు. ఆమెను రక్షించాడు. ఈ ఒక్క సంఘటన వాళ్ల జీవితాల్ని శాశ్వతంగా మార్చేసింది.
అలా దేవయాని ప్రాణాలతో బయటపడింది. కాని ఆమె గౌరవం మాత్రం ముక్కలైపోయింది. ఇప్పుడు చూడండి, ఈ గొడవ ఇద్దరు అమ్మాయిల మధ్య నుంచి రెండు రాజ్యాల మధ్య సమస్యగా ఎలా మారుతుందో. ప్రతీకారం ఈ కథను ఇకపై ఎలా నడిపిస్తుందో మనం చూద్దాం.
తీవ్రమైన అవమానంతో కుంగిపోయిన దేవయాని ఇంటికి తిరిగి వెళ్లనని మొండికేసింది. తన తండ్రి శుక్రాచార్యులతో సూటిగా చెప్పింది, నాకు న్యాయం జరగాలి, నా గౌరవం మళ్లీ నిలబడాలంటే ప్రతీకారం తీర్చుకోవాల్సిందే, అంతవరకు నేను రాను. కూతురికి జరిగిన అవమానం విని శుక్రాచార్యులకి పట్టలేని కోపం వచ్చింది. వెంటనే రాజు వృషపర్వుడికి కబురు పంపాడు, నేను మీ రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతున్నాను అని. ఇందాక మనం అనుకున్నాం కదా, ఆ రోజుల్లో ఒక గొప్ప ఋషి ఆశీస్సులు లేకపోవడం అంటే ఆ రాజ్యం పతనమైనట్టే. ఈ ఒక్క బెదిరింపుతో రాజు వృషపర్వుడు పూర్తిగా నిస్సహాయుడైపోయాడు. అప్పుడు దేవయాని తన ప్రతీకారాన్ని మూడు కఠినమైన షరతుల రూపంలో బయటపెట్టింది. మొదటిది, రాజు వృషపర్వుడు స్వయంగా వచ్చి నన్ను క్షమాపణ అడగాలి. రెండవది, అంత గర్వంగా మాట్లాడిన రాకుమారి శర్మిష్ఠ జీవితాంతం నాకు దాసిగా ఉండాలి. ఇక మూడోది అన్నిటికంటే కఠినమైనది, నాకు పెళ్ళైనప్పుడు శర్మిష్ఠ నాతోపాటు నా అత్తారింటికి దాసిగా రావాలి. ఇక వేరే దారి లేక తన తండ్రి కోసం, తన రాజ్యం కోసం శర్మిష్ఠ తన రాచరికాన్ని, తన గర్వాన్ని అన్నిట్నీ వదిలేసుకుని బానిసగా మారటానికి ఒప్పుకుంది. ఆలోచించండి, ఒక రాకుమారి ఇప్పుడు దాసి. ఈ ఒక్క సంఘటన వాళ్ళిద్దరి మధ్య రాబోయే సంవత్సరాల పగకు పునాది వేసింది. ఇక దేవయాని తనను రక్షించిన యయాతిరాజునే పెళ్లి చేసుకుంది. శర్మిష్ఠ కూడా మాట ఇచ్చినట్టు ఆమెతోపాటు దాసీగా యయాతి రాజ్యానికి వెళ్ళింది. యయాతి రాజభవనంలో పైకి అంతా ప్రశాంతంగా ఉన్నట్టు కనిపించింది. కాని అది చాలా పెలుసైన శాంతి. అవును, పైకంతా ప్రశాంతంగానే కనిపిస్తోంది. కాని పగ, అసూయ లాంటి పునాదుల మీద కట్టిన శాంతి అసలెంతకాలం నిలుస్తుంది చెప్పండి? ఇప్పుడు తెరవెనుక దాగి ఉన్న కొన్ని నిజాలు బయటకు రాబోతున్నాయి. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. యయాతికి దేవయానికి పిల్లలు పుట్టారు. వాళ్ల సంసారం సంతోషంగా సాగుతున్నట్టే అందరికీ కనిపించింది. రాజభవనంలో అంతా ప్రశాంతంగా ఉంది. కాని అదంతా కేవలం ఒక భ్రమ మాత్రమే. ఎందుకంటే ఆ ప్రశాంతత వెనక ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. ఒక ద్రోహం మెల్లిగా రూపుదిద్దుకుంటోంది. ఆ సమయంలో శర్మిష్ఠ రహస్యంగా యయాతిని కలిసింది. నేను కూడా ఒక రాకుమారినే కదా, నాకొక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకునే హక్కు లేదా అని అడిగింది. బహుశా ఆమె అందానికి ఆకర్షితుడయ్యాడో లేక ఆమె మాటలకి కరిగిపోయాడో తెలీదుగాని యయాతి తన ధర్మాన్ని మరచిపోయాడు. దేవయానికి ఇచ్చిన మాటను కూడా పక్కన పెట్టేశాడు. శర్మిష్ఠను రహస్యంగా పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా పుట్టారు. ఈ మొత్తం విషయం దేవయానికి తెలియకుండా చాలాకాలం రహస్యంగానే ఉండిపోయింది. కాని ఏ రహస్యమైనా ఎంతోకాలం దాగదు కదా. చివరికి ఈ విషయం దేవయానికి తెలిసిపోయింది. ఇక ఆమె కోపానికి అంతులేదు. ఇప్పుడు కథ క్లైమాక్స్కి చేరుకుంది.
అహంకారం, ప్రతీకారం, ద్రోహం, ఈ కథలో అన్నీ చూశాం. ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళు చేసిన కర్మఫలాన్ని అనుభవించే సమయం వచ్చింది. దేవయాని మళ్ళీ అదే చేసింది. తన ఆఖరి అస్త్రంగా తన తండ్రి దగ్గరకే వెళ్ళింది. ఈసారి తన భర్త చేసిన ద్రోహం గురించి చెప్పింది. ఈ ఒక్క చర్య మొత్తం కథని ఒక వినాశకరమైన ముగింపు వైపు తీసుకెళ్ళింది. కూతురి జీవితం ఇలా నాశనమైపోవడం చూసి శుక్రాచార్యుడు తట్టుకోలేకపోయాడు. ఆయన కోపంతో యయాతిని ఇలా శపించాడు: నా కూతుర్ని మోసం చేశావు, కాబట్టి నువ్వు నీ యవ్వనాన్ని అనుభవించడానికి అర్హుడివి కాదు. తక్షణమే నీకు అకాల వృద్ధాప్యం దాపురించుగాక. ఆయన నోటివెంట మాటలు వచ్చిరాకముందే యవ్వనంతో ఉత్సాహంతో ఉన్న యయాతి రాజు ఒక్క క్షణంలో వృద్ధుడిగా, బలహీనుడిగా మారిపోయాడు. శాపం వెంటనే ఫలించింది.
యవనం మొత్తం కోల్పోయిన యయాతి శుక్రాచార్యుని కాళ్లమీద పడి క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు ఆ ఋషి ఆ శాపానికి ఒక చిన్న మెలికపెట్టాడు. సరే, నీ కుమారుల్లో ఎవరైనా నీ ముసలితనాన్ని తీసుకోవడానికి ఒప్పుకుంటే వాళ్ల యవనాన్ని నువ్వు తీసుకోవచ్చు అన్నాడు. ఇది నిజానికి ఊరట కాదు, ఒక కొత్త సమస్య. ఎందుకంటే తండ్రి చేసిన తప్పుకు ఇప్పుడు కొడుకు శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి వచ్చింది.
నిజానికి యయాతి కథ ఇక్కడితో అయిపోలేదు. తన శాపాన్ని తన కొడుకులలో ఎవరికి బదిలీ చేశాడు అనేది ఇంకో పెద్ద కథ. కాని ఇప్పటివరకు మనం తెలుసుకున్న కథ మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్నను ఉంచుతుంది. ఒకరి అహంకారం, ఇంకొకరి ప్రతీకారం, మరొకరి తీరని కోరిక, ఇవన్నీ కలిస్తే దాని మూల్యాన్ని నిజంగా ఎవరు చెల్లిస్తారు? ఆ తప్పు చేసిన వాళ్లేనా, లేక వాళ్ల తర్వాత వచ్చే తరాలా? ఒక్కసారి ఆలోచించండి.